నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట ముప్పై ఐదు. హలో ఫ్రెండ్స్, షో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ సార్ ఎవరో కాదు, రామకృష్ణ సార్ వాళ్ళ అబ్బాయి అని వర్ష చెప్పగానే రామ్కైతే ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే వెంటనే షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. అవును కదా, బావా ఆ కంపెనీ ఎంప్లాయ్ కాదు అని వర్షకి రామ్కి తెలియదు కదా అని అను మనసులో అనుకుంటూ, రామ్ నందు ఎవరో కాదు రామకృష్ణ సార్ వాళ్ళ అబ్బాయి అని చెప్పగానే రామ్ మాత్రం అయోమయంగా అను వైపు చూస్తాడు. నిజానికి మొదట్లో నాకు కూడా తెలియదు రామ్, అప్పుడు కంపెనీ టెండర్స్ లీక్ చేశారు కదా, అప్పుడే నందు ఎవరో కనిపెడదామని ఇండియాకు వచ్చాడు లండన్ నుంచి. తన కంపెనీలోనే తన ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఎవరు ఫ్రాడ్ చేశారో తెలుసుకుందామని అనుకున్నాడు. ఆ ప్రాసెస్లోనే తను మన ఫ్లాట్కి వచ్చాడు అని ఇంకా అను ప్రేమ్ తనని అనుమానించడం, కానీ తన గురించి నిజం తెలుసుకున్న తర్వాత ప్రేమ్ తనని అపార్థం చేసుకున్నాడని తెలుసుకోవడం చెప్పగానే రామ్ ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తూ, అందుకేనా టూ డేస్లోనే టీం మెంబర్గా ఉన్న మీరు ప్రాజెక్ట్ హెడ్గా అయిపోయారు, అప్పుడైనా మాకు అనుమానం రావాలి కదా, అంటే మీరు మా కంపెనీ సీఈఓనా అని రామ్ షాక్గా అంటుంటే, రామ్ అదంతా ఆఫీస్లో, ఇప్పుడు నేను కూడా మీలో ఒక్కడనే, ఇంతకాలం మనం ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి తప్ప మధ్యలో ఈ స్టేటస్లు అనేవి రాకూడదని ప్రేమ్ చెప్తుంటే, I'm sorry Prem sir, నిజంగా నాకేంటో నిన్నటి నుండి షాక్ల మీద షాక్లు తగులుతూనే ఉన్నాయి. ఒకటి వర్ష విషయంలో అయితే, రెండు మీ విషయంలో అని రామ్ అయోమయంగా అంటుంటే, ఇంకా నీకు నిజం తెలీదు రామ్, మీ ఫ్రెండు ఎవరో కాదు స్వయాన నా మేనకోడలు అని చెప్పగానే వాట్ అని రామ్ వర్ష ఇద్దరు కూడా షాక్ అడుగుతారు. ఏం మాట్లాడుతున్నారు సార్ అని వర్ష అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుని, అవును అను ఎవరో కాదు వర్ష, మా అమ్మకి సొంత అన్నయ్య అయిన రామచంద్రయ్య మావయ్య కూతురు, నా సొంత మరదలు అని అను చెప్పగానే రామ్ వర్ష ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. వర్షకది ఇప్పుడు నిజంగా కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఏంటనిదంతా, నువ్వు ప్రేమ్ సార్కి సొంత మరదలువా అంటే అంకుల్ ప్రేమ్ సార్ వాళ్ళ మదర్కి సొంత అన్నయ్య అని వర్ష అడుగుతుంటే, అవును వర్ష, మీ పెళ్ళైన రోజునే నాకు కూడా ఈ విషయం తెలిసింది. చిన్నప్పటి నుండి మా మధ్య మాటలు లేకపోవడం వల్ల నందు ఎవరో కూడా నాకు తెలియలేదు, నాన్నకు కూడా ముందు తెలీదు. తర్వాత నందు నాన్నకి నిజం చెప్పగానే అప్పుడు నాన్న నందు నాకు బావ అవుతాడని తన చెల్లెల కొడుకు అని చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను.
ఇప్పటికీ కూడా కొంచెం షాక్లోనే ఉన్నాను అనుకో అని అను చిన్నగా నవ్వుతుంటే రామ్ వెంటనే సోఫాలో కూర్చుని గట్టిగా తన తలని పట్టుకుంటాడు. బాబోయ్, ఈ ట్విస్టులు భరించడం నా వల్ల కాదు. ఇంకా ఏమైనా ఉన్నాయా ప్రేమ్ సార్? ఇప్పటికే దెబ్బ మీద దెబ్బ తగిలినట్టు నిన్నట్టుండి మైండ్ ఏమీ పనిచేయడం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు సారీ చెప్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటే ఇక్కడ కూడా ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నారు. మీరు రామకృష్ణ సార్ వాళ్ళ అబ్బాయి ఏంటో, అను మీ మరదలేంటో, బాబోయ్ ఇంకా ముందు ముందు ఏమైనా ట్విస్టులు కానీ ప్లాన్ చేశారా? అసలే మీరు అను ప్రేమించుకుంటున్నట్టు నాకు ఇప్పటి వరకు తెలీదు. ఇందాక వర్ష చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను. ఇంకా మీ ఇద్దరిని క్లోజ్గా చూసిన తర్వాత నా మైండ్ ఏమీ పనిచేయలేదు. ఇప్పుడేమో మళ్ళీ ఏదేదో చెప్తున్నారు. వర్ష, నిజంగా మనం ఊహాలోకంలో కనుక లేము కదా, ఇది నిజమేనా లేకపోతే మనిద్దరం ఏమైనా కలకంటున్నామా అని రామ్ అంటుంటే అప్పటికే వర్ష పరిస్థితి కూడా అలాగే ఉండటంతో ఏం చెప్పాలి నీకు నేను అని వర్ష చిన్నగా అంటుంది. ప్రేమ్ అను చిన్నగా నవ్వుతూ దీనికి ఇలా అయిపోతే ఇంకొకటి సర్ప్రైజ్ కూడా ఉంది అని అను నవ్వుతూ అంటుంటే మళ్ళీ ట్విస్టా ఏంటి అని రామ్ ఒక్కసారిగా లేచి నుంచుని గట్టిగా అరుస్తాడు. రామ్ అరుపుకి అటు టీవీ చూస్తున్న తేజ్, సంజన, కిచెన్లో ఉన్న శారదా గారు వెంటనే బయటకొస్తారు. రామ్, ఎందుకంత గట్టిగా అరిచావు? చూడు ఇల్లంతా ఎంత రీసౌండ్ వచ్చిందో అని వర్ష చిన్నగా అంటుంటే I'm sorry uncle, మళ్ళీ ట్విస్ట్ అనేసరికి ఈసారి నిజంగానే భయం వేస్తుంది. మళ్ళీ ఏం ట్విస్ట్ ఇవ్వబోతున్నారా అని చాలా కంగారుగా ఉంది, అందుకే అలా అరిచేశాను అని అంటుంటే ఎవరండి వీళ్ళిద్దరూ అని అడుగుతారు శారదా గారు. శారద, వీళ్ళిద్దరూ అను క్లోజ్ ఫ్రెండ్స్, అంతేకాదు మన కంపెనీలోనే వర్క్ చేస్తున్నారు అని చెప్పి తను నా భార్య శారద, ఇందాక చెప్పాను కదా మీ అంకులున్నారు కదా రామచంద్రయ్య, వాళ్ళ సొంత చెల్లెలు అని చెప్తుంటే రామ్ వర్ష ఇద్దరు కూడా శారద గారి వైపు చూసి నమస్కారం చేస్తారు. అవునా అని మీ ఇద్దరికి పెళ్ళయిందా ఏంటి అని శారద గారు అడుగుతుంటే అవును మేడం, తను నా భార్య అని రామ్ చెప్పగానే మరి ఎందుకంత గట్టిగా అరిచారు, అరిచింది నువ్వేనా అని శారద గారు అడుగుతారు. సంజన, తేజ్ ఇద్దరు కూడా వాళ్ళ దగ్గరకు వస్తారు. శారద, ఏమీ లేదు, వాళ్ళకిక్కడ జరిగిందేంటో తెలియదు కదా, నీకు మొన్నే చెప్పాను ప్రేమ్ మన కంపెనీలో ఎంప్లాయీగా మాత్రమే జాయిన్ అయ్యాడు అని, అక్కడున్న ఎవరికీ కూడా ప్రేమ్ మన అబ్బాయి అని తెలియదు అని, చివరికి అనుకి కూడా తెలియదు. అయినా నువ్వు అవేమీ వినిపించుకోవనుకో అని రామకృష్ణ గారు అంటుంటే డాడీ ప్లీజ్ వదిలేసేయండి అని ప్రేమ్ అంటాడు.
ప్రేమ్ సార్ ప్లీజ్ ఎక్కువ టెన్షన్ పడకుండా ఇంకా ఏదో ట్విస్ట్ ఉందని చెప్పారు కదా, అది కూడా రివీల్ చేసేస్తే మేము నార్మల్గా ఉండాలా, కళ్ళు తిరిగి పడిపోవాలా అని ఆలోచిస్తామని రామ్ అంటుంటే రామ్ అని అను చిరుకోపంగా అంటుంది. నీకేంటి, నువ్వు బాగానే ఉన్నావు, కనీసం ఒక్కసారి కూడా ఫోన్ చేసి ఇక్కడ జరిగింది చెప్పాలని అనిపించలేదు కదా అని రామ్ అంటుంటే, నా హడావిడిలో నేనున్నాను రామ్, అందుకే కాల్ కూడా చేయడం కుదరలేదు. సర్లే ఎక్కువ టెన్షన్ పడకు, ఇందుకే నీకు ఇంకొక విషయం చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే అని అను చెప్తుంటే రామ్ వెంటనే తన గుండెలపై చెయ్యి వేసుకుని చెప్పు అని టెన్షన్గా అంటాడు. నాకు నందుకి already two days back register marriage అయిపోయింది అని చెప్పగానే రామ్ ఒక్కసారిగా అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని పోతాడు. వర్ష అను వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు అను, నీకు ప్రేమ్ సార్కి పెళ్లి జరిగిపోయిందా, ఇదెప్పుడు జరిగింది, నిజం చెప్తున్నావా అని వర్ష అంటుంటే, ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది వర్ష, ఇదిగో మా బావ నా మెడలో కట్టిన తాళి అని అను తన మెడలో ఉన్న తాళి తీసి చూపిస్తుంటే వర్ష కళ్ళు పెద్దవి చేసి అను మెడలో ఉన్న తాళి వైపు చూస్తుంది. ఇంకా రామైతే పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. తనకి నిజంగానే తన హార్ట్లో చిన్నగా పెయిన్ వస్తున్నట్టు అనిపిస్తుంటే, ఇంత షాక్ ఇచ్చావేంటి రాక్షసి, బాబోయ్ నేను ఇక్కడున్నాను, నేను వెళ్ళిపోతాను, ఇక్కడే ఉంటే ఇంకొక క్షణంలో ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు, నేను వెళ్ళిపోతానని రామ్ అయోమయంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంటే రామ్ అని వర్ష రామ్ వెనకాల పరిగెడుతుంది. వీళ్ళేంటి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందంటే ఇలా అయిపోతున్నారు అని శారదాగారు అనుకుంటూ, వంట అయింది వస్తే డిన్నర్ చేద్దురుగానని చెప్పి ఆవిడ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తేజ్ ఇక్కడ ఏం జరుగుతుంది నాకు అర్థం కావడం లేదు, కానీ పద మనం వెళ్ళి మూవీ చూద్దామని సంజయ్ తేజ్ చేతిని పట్టుకుని మళ్ళీ టీవీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతుంది. వర్ష రామ్ చేతిని పట్టుకుని, రామ్ ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు అని వర్ష కంగారుగా అంటుంటే, మరి ఇంకెలా చేయమంటావు, అసలు రాక్షసి ఏం చెప్తుందో వింటున్నావా? నువ్వు నేను చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అని మన వెనుక తిరుగుతూ కూర్చుంది. తన లైఫ్లో ఇన్ని జరుగుతున్నా కూడా ఒక్క మాటైనా మనకి చెప్పిందా? చివరికి తనకి ప్రేమ్ సార్కి కూడా పెళ్లి కూడా అయిపోయింది. నాపైన అయితే కోపం ఉంది కాబట్టి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. మరి నీకైనా ఫోన్ చేస్తే చెప్పాలి కదా.
అరే ప్రేమ్ సార్ తన బావ అంటుంది, ప్రేమ్ సార్కి తనకి పెళ్ళైపోయిందంటుంది, ప్రేమ్ సార్ని ప్రేమిస్తున్నాను అంటుంది, మనం చిన్నప్పటి నుండి చూస్తున్నా అను తినేనా అని రామ్ అయోమయంగా అంటుంటే, రామ్ ఏం జరిగిందో మనకి తెలియదు కదా, నువ్వు అనవసరంగా ఎక్కువ చేస్తున్నావు, ముందు నార్మల్ అవ్వు అని వర్ష అంటుంటే, ఏంటి నేను ఎక్కువ చేస్తున్నానా, ఇక్కడ ఇంత జరుగుతుంటే నీకు నేను ఎక్కువ చేసినట్టు అనిపించిందా తల్లి? అవునులే, ఎప్పుడు నువ్వు అను పార్టీయే కదా, మీ ఇద్దరికి అలా కాకపోతే ఎలా ఉంటుంది? నువ్వు నీ మనసులో మాట చెప్పకుండా నీ మనసులోనే దాచుకుంటూ కూర్చుంటావు. అక్కడ ఆ మేడం గారు కూడా అంతే, తన మనసులో ఉన్న మాట ఒక్కసారి కూడా నాకు చెప్పకుండా చివరికి ఇంత జరిగినా కూడా ఏమీ మాట్లాడకుండా చూడు ఎలా నుంచుని నా వైపు చూస్తుందో అని రామ్ అను వైపు చూస్తూ అంటుంటే, పాపం నీ ఫ్రెండ్కి బ్రెయిన్ పనిచేయడం మానేసిందనుకుంటా అను షాక్ల మీద షాక్లు తగులుతుంటే ఏం చేస్తాడు పాపం అని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే, అవును బావా, మనం ఇచ్చింది చిన్న ట్విస్ట్లా ఏంటి, పాపం రామ్ తేరుకోవడానికి టైం పడుతుందిలే అని అను కూడా నవ్వుతుంది. చూడు ఆ రాక్షసి ఎలా నవ్వుతుంది నన్ను చూసి, అరే ఇప్పటికే కూడా చెప్పనందుకు కనీసం నా దగ్గరికి వచ్చిందా అని రామ్ అంటుంటే, అబ్బా రామ్ నిజంగా నిన్ను చూస్తుంటే చిన్న పిల్లాడిలాగా అనిపిస్తున్నావు, ముందు పద అని చెప్పి వర్ష రామ్ చేతిని పట్టుకుని అను వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఏం బాబు మీ ఫ్రెండ్ ఇచ్చిన దానికి బాగా షాక్ అయినట్టున్నావని రామకృష్ణ గారు నవ్వుతూ అంటుంటే, బాగా ఏంటంకుల్ చాలా ఎక్కువగానే షాక్ అయ్యాను అని రామ్ అనుని తిట్టుకుంటూ అను వైపు చూస్తూ ఉంటాడు. సరే సరే నలుగురు త్వరగా మాట్లాడుకుని రండి, డిన్నర్ చేద్దామని చెప్పి రామకృష్ణ గారు అక్కడి నుండి వెళ్ళిపోగానే రామ్ వెంటనే అను దగ్గరికి వెళ్ళి రాక్షసి నిన్ను అని అను మెడ పట్టుకోపోతుండగా అను వెంటనే వెనక్కి జరుగుతూ రామ్ని వెక్కిరిస్తుంటే, చూడండి ప్రేమ్ సార్ నన్ను ఎలా వెక్కిరిస్తుందో, ఇంత పెద్ద మ్యాటర్ని మేం వచ్చే వరకు కూడా మాకు చెప్పలేదు, పైగా పెళ్లి కూడా చేసేసుకుంది అని రామ్ అంటుంటే, రామ్ పెళ్లి జరుగుతున్నట్టు తనకు కూడా తెలీదు, జస్ట్ నేను తాళి కట్టే ముందు మాత్రమే తనకి తెలుసు అని ప్రేమ్ చెప్పగానే, బాబోయ్ మళ్ళీ ఇదేంటి విష్ణు, ఇంకా నా వల్ల కాదు ప్రేమ్ సార్, మీరు చెప్పేది నేను తర్వాత వింటాను, ఇప్పటికే నాకు నీరసం వచ్చేసింది, ముందు వెళ్ళి డిన్నర్ చేద్దామా అని రామ్ నీరసంగా అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ పదండి అని అను చేతిని పట్టుకుని అక్కడి నుండి డైనింగ్ టేబుల్ వైపుకి నడుస్తాడు.
వర్ష బాగా తిను, లేకపోతే వీళ్ళిద్దరూ ఇంకా మనకి ఏం చెప్తారో ఏంటో. మనిద్దరి గుండె స్ట్రాంగ్ కాబట్టి ఇంకా ఇలా ఉన్నాము, అదే వీక్ అయి ఉండుంటే ఈ పాటికి హాస్పిటల్లో ఉండేవాళ్ళం అని రామ్ అంటుంటే రామ్ అని వర్ష చిరుకోపంగా అంటుంది. ఇంకా కంగారేముంది, డిన్నర్ అయిన తర్వాత మళ్ళీ ఇద్దరు స్టార్ట్ చేస్తారు. అమ్మో నేనైతే ఫుల్గా తింటాను, చాలా ఓపిక ఉండాలి వీళ్ళు చెప్పేది వినడానికి అని రామ్ భయంగా అంటుంటే రామ్ మాటలకి వర్ష చిన్నగా నవ్వుకుంటుంది. ఇంకందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తారు. వర్ష, రామ్, అను, ప్రేమ్ నలుగురు కూడా టెర్రస్ పైన కూర్చుని ఉంటారు. ప్రేమ్ సార్ ఇప్పుడు చెప్పండి, నాకైతే అంతా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మీరు క్లియర్గా చెప్తేనే కానీ నాకేమీ అర్థం కాదు. ఇదిగో మధ్యలో మీ ఇద్దరు అస్సలు మాట్లాడకండి, మీ ఇద్దరు కలిసి నా మైండ్ మొత్తం చిరాకు చేస్తున్నారు అని రామ్ అంటుంటే నిన్ను అని ఒక పక్కన అను, మరో పక్కన వర్ష ఇద్దరు కూడా రామ్ తలపై చిన్నగా కొడతారు. చూశారు కదా ప్రేమ్ సార్, ఇది వీళ్ళ రాక్షసత్వం. మీరు చెప్పండి వీళ్ళిద్దరూ ఇంతే కానీ అని రామ్ అంటుంటే చెప్పడానికి ఏముంది రామ్, చిన్నప్పుడే మా అమ్మ అను వాళ్ళ ఫాదర్ని డబ్బు విషయంలో చీట్ చేసింది అని, ఇంకా శారదా గారు రామచంద్ర గారిని ఎలా మోసం చేశారు, వాళ్ళిద్దరి కుటుంబాల మధ్య ఎందుకు దూరం వచ్చిందో ప్రేమ్ చెప్పగానే రామ్ మౌనంగా ఉంటాడు. అలాగే శారదా గారు చిన్నప్పటి నుండి తన విషయంలో సంజన విషయంలో కూడా ఎలా ప్రవర్తించేవాళ్ళు, దానివల్ల వాళ్ళిద్దరూ ఎంతలా సఫర్ అయ్యారో కూడా ప్రేమ్ రామ్కి మొత్తం చెప్తాడు. అందుకే నేను ఎక్కువ ఇండియాకి వచ్చేవాడిని కాదు రామ్, అలా అనుకోకుండా ఇండియాకి రావడం, అనుని చూడటం, తను నా మరదలని తెలియకముందే తాను నా మనసులోకి రావడం, తనే నా ప్రాణం అయిపోవడం, ఇలా అన్నీ నాకు తెలియకుండానే జరిగాయి. ఇంకా మీ పెళ్ళికొచ్చినప్పుడు నాకు నిజం తెలిసింది, అను ఎవరో కాదు స్వయాన నా మావయ్య కూతురు అని. అందుకే మావయ్యని ఒప్పించి అమ్మ మనసు మార్చిన తర్వాత అనుని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. మళ్ళీ మధ్యలో ఆ మాయ వచ్చింది. ఇంకా అనుకి కోపం వచ్చి మా అమ్మని మార్చడానికి ఇంటికొచ్చింది. కానీ మా అమ్మ అనుపై లేనిపోని నిందలు వేసింది. అందుకే సడన్గా అనుని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని ఇంకా ఆ రోజు జరిగింది మొత్తం చెప్పగానే రామ్, వర్ష వెంటనే అను వైపు చూస్తారు. I'm sorry అను, నువ్వు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావని నాకు తెలియదురా, ఇందాక అనవసరంగా సీరియస్ అయ్యాను అని రామ్ అంటుంటే అలాంటిది ఏమీ లేదు రామ్, పరిస్థితులు అలా వచ్చాయి. నీ విషయంలో జరిగింది నీకెలా తెలియలేదో అలాగే మా లైఫ్లో జరిగేది కూడా మాకు తెలియలేదు. అయినా ఇంకా అత్తయ్యని మార్చాలి, అన్న చెల్లెలిద్దరినీ కలపాలి, అత్తయ్య చేతుల మీద మేము గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలి, ఇదే మేము అనుకున్నాము. అందుకే ఇంకా మా ఇద్దరికి పెళ్లి జరిగినట్టు ఎవరికి చెప్పలేదు అని అను అంటుంటే, అయితే ఇంకొకసారి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారా?
పోనీలే, ఇందాక మీ ఇద్దరి పెళ్ళి చూడలేదు అని చాలా బాధపడ్డాను, ఇప్పుడు నాకు కొంచెం హ్యాపీగా ఉంది అని రామ్ అంటుంటే, నాకు కూడా హ్యాపీగా ఉంది రామ్, అను లాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం, తను నా సొంత మరదలవ్వడం, తన వల్లే మా అమ్మలో నెమ్మదిగా మార్పు రావడం, నిజంగా అను నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని ప్రేమ్ అంటుంటే, అవును ప్రేమ్ సార్, అనుది స్వచ్ఛమైన మనసు, తను ఎక్కడుంటే అక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. త్వరలో మీ అమ్మగారు తప్పకుండా మారతారు, ఆంటీ చేతుల మీదుగా మీ ఇద్దరి పెళ్లి జరిగి తీరుతుంది అని రామ్ చెప్పగానే thank you Ram అని అంటాడు ప్రేమ్. ఇంకా రామ్ వర్ష ఇద్దరు కూడా నెక్స్ట్ డే అక్కడే ఉంటారు. తర్వాత రోజు ప్రేమ్కి అనుకి చెప్పి వాళ్ళు అక్కడి నుండి తమ ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. మాయా మాత్రం తన రూమ్లో ఉండి ప్రేమ్ని ఎలా దక్కించుకోవాలని ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. రామ్ వర్ష ఇద్దరు కూడా ఫ్లాట్ లోపలికి వెళ్ళగానే రామ్ వెంటనే వర్షాని వెనక నుండి హక్ చేసుకుని వెళ్ళి లగేజ్ ప్యాక్ చెయ్యి, ఈవినింగ్ మనం స్టార్ట్ అవుతున్నామని అంటుంటే ఎక్కడికి రామ్ అని వర్ష చిన్నగా అడుగుతుంది. రామ్ నెమ్మదిగా తన చేతిని వర్ష నడుము దగ్గరికి పోనిచ్చి వర్ష మెడవంపులో ముద్దులు పెడుతూ మన హనీమూన్కి అని అనగానే వర్ష ఒకసారిగా ఉలిక్కిపడుతుంది. మాయా ప్రేమ్ని దక్కించుకోవడానికి ఏం ప్లాన్ వేసింది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంక ఈ స్టోరీ అనేది ఎన్నో ఎపిసోడ్స్ ఉన్నదో, వన్ ఫిఫ్టీ ఎపిసోడ్స్ వస్తుందో కూడా తెలియదు. వేరొక ఛానల్లో అనుకోని పరిణయం Abhi Aaradhya beautiful love story run చేస్తున్నా. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి, స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thank you very much.